ಏನ್ ಮೋಶೆ ಮೋಶೆ ಏನ್ ಕೇಳಿದ್ದಾನೆ ನೀ ಮೈಮನು ಮಾಡಿ ನಿನ್ನ ಮಹಿಮೆಯನ್ನು ತೋರಿಸು ಆಗ ಏನ್ ಏನ್ ಮಾಡಿದ್ದಾರೆ ಆಗ ಆಗ ಯಹೋವನು ಮೇಘದಿಂದ ಆವರಿಸಲ್ಪಟ್ಟವನಾಗಿ ಮೇಘದಿಂದ ಆವರಿಸಲ್ಪಟ್ಟವನಾಗಿ ಆವರಿಸಲ್ಪಟ್ಟನಾಗಿ ಇಳಿದು ಬಂದು ಇಳಿದು ಬಂದು ಆಗ ಯಾರು ಬಂದಿದ್ದಾರೆ ಹಾ ಇಳಿದು ಬಂದು ಅಲ್ಲಿ ಅವನ ಹತ್ತಿರ ನಿಂತು ಯಹೋವನೆಂಬ ನಾಮವನ್ನ ಪ್ರಕಟಿಸಿದನು ಮೋಶ ನಿಲಬಡಿ ಏನ್ ಜೇ ದೇವರು ದೇವರು ಮೋಶ ಬಲ್ಲಿ ನಿಂತ್ಕೊಂಡು ಏನ್ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರಂತೆ ಮೇಘಮ್ ಆ ಮೇಘದಿಂದ ಬಂದಿದ್ದಾರೆ ಮೇಘಂ ಕದಲೆ ಮೇಘಂ ಏಂಟಿ ಈ ಕದಲುವ ಮೇಘ ಯಾವುದು ಶಕಿನಾ ಮೇಘ ಶಕಿನಾ ಮೇಘ ಮಹಿಮಾ ಈ ಶಕಿನಾ ಮಹಿಮೆ అర్థాయితా మహిమగా అగ్నిస్తంభం గా కదలేటట్టు ఉండేది ఏంటిది శిమ మహిమగి అగ్ని స్తంభవా కదలవంత్ యా శన మహిమే మేఘంగా అగ్ని స్తంభం గా అది మహిమే అది దేవుడు వచ్చినప్పుడు నిలబడి అది మోస హారంత నిలబడి ಆಗ ಯಹೋವನು ಮೇಘದಿಂದ ಆವರಿಸಲ್ಪಟ್ಟವನಾಗಿ ಇಳಿದು ಬಂದು ಇಳಿದು ಬಂದು ಅಲ್ಲಿ ಅವನ ಹತ್ತಿರ ನಿಂತು ಯಹೋವನಂಬ ನಾಮವನ್ನ ಪ್ರಕಟಿಸಿದನು ಯಹೋವೇರು ದೇವಡು ಪ್ರಕಟಿಸಾಡು ಈ ಮೋಸ ಅಡಗೋಗಿ ಈ ಮೋಸ ಕೇಳದೆ ಹೋದ್ರೆ ದೇವರು ಅಚ್ಚೆವಾಡ ಕಾಡು ದೇವರಲ್ಲಿ ಬರ್ತಾ ಇರಲಿಲ್ಲ ದೇವರು ತನ್ನ ಮಹಿಮನ ದೇವರು ತನ್ನ ಮಹಿಮೆಯನ್ನು ತೋರಿಸ್ತಾ ಇರಲಿಲ್ಲ ಮಹಿಮನು ಚೂಡಲ್ಲ ಮಹಿಮೆ ನೋಡ್ಬೇಕನ್ನೋದು ದೇವರೇ ಆಸೆ ಪಡ್ತಾಳು ದೇವರೇ ಆಸೆ ಇಡ್ತಾರೆ ಮೋಸನು ಇದನ್ನ ಮೋಸ ಹಾಗೆ ಎಷ್ಟು ಜನ ದೇವರು ಮಹಿಮೆ ನೋಡ್ಬೇಕಂತ ಇದ್ದೀರಾ ಮಹಿಮೆ ಕೆಲವು ಜನ ಅಂದ್ರೆ ಮಹಿಮೆ ಅದೇ ಬಿಗ್ ಬಜಾರ್ ಸಿಗ್ತದ ಅದು ಬಿಗ್ ಬಜಾರ್ ಅಲ್ಲಿ ಸಿಗ್ತದ ಬಿಗ್ ಬಜಾರ್ ಸಿಗದ ಅದು ಬಿಗ್ ಬಜಾರ್ ನಲ್ಲಿ ಸಿಗೋದಲ್ಲುಯ್ಯಲೂಯ ಅಂದ್ರೆ ಮಹಿಮಾ ಮಹಿಮೆ ಮಹಿಮಾ ಮಹಿಮೆ ಮೋಷೆ ಮೋಸೆ ಕಾಬೋತ್ ಮಹಿಮನು ಜೂಸಾಡು ಕಾಬೋತ್ ಮಹಿಮೆಯನ್ನು ನೋಡಿದ್ದಾರೆ ಶಕೀನಾ ಮಹಿಮನು ಜೂಸಾಡು ಶಕೀನ ಮಹಿಮೆಯನ್ನು ನೋಡಿದ್ದಾರೆ ಈಗ ಡೋಕ್ಸನ್ನು ನೋಡ್ಬೇಕಂತ ಇದ್ದಾನೆ చలిక్స అంటే వ్యక్తిత్వము దోక్స అందరు ఆతను ఆయన గుణమేంటికొల్ ఇష్టపడ్డు మహిమాలన్నప్పుడు మహిమ నోడ రహస్యాలు జరిగిన దేవుడు ಹೃದಯದ ರಹಸ್ಯಗಳನ್ನ ತಿಳಿದ ದೇವರು ಇನ್ನ ಅವನ ಹೃದಯದಲ್ಲಿ ಏನಿದೆ ನಿನ್ನ ಹೃದಯದಲ್ಲಿ ಏನಿದೆ ಆಯ್ನ ಗೊತ್ತಲ್ಲ ಆತನಿಗೆ ಗೊತ್ತು ಅಂದಕ್ಕೆ అదే మోషతుండ దేవునికి తెలుసు నా శక్తిని చూసాడు నోడతాను చూసాడు సన్నిధి నోడం చూడాలనుకోక్తిత్వం నోడ ఈ రోజు దేవుడు తన వ్యక్తిత్వాన్ని కూడా మనందరికి చూపాలని ఇష్టపడేవరు తన వ్యక్తిత్వం ఇల్గ్ ఇష్టపడతా అప్పుడు ఏమైంది అగేన దేవుడు దేవరందారు ఆ మేఘంలో దిగి వచ్చి ఆ మేఘదల్ ఇదు అక్కడ నిలబడి అల్ నింతు యహోవా ఏం చేశాడు యహోవా ఏం మోసూ తన నామమును నామడుచు మోషి తన నమవాలయ దారే ఆ ఆ మహిమలో ఈ డొక్స అన్న మహిమల్ దేవుని పేరు వెల్లడవుతుంది దేవర హెసరు అది ప్రకటతు దేవుని నామ మనకు అంటే దేవర హెసరు తెలిసల్పడుతుంది ఈ మహిమలో ఈ మహిమలు మనకు ఏం దొరుకుతుంది ఏం సిగ్గుతుంది దేవుడు ఎవరు మనకు తెలుస్తాడు దేవుడి ారు నమే హో ఇక కాబోతులు ఈ కాబోదల్లి దేవుని శక్తి తెలుస్తుంది దేవర శక్తి దేవుని ఆత్మ కదిలిక చూస్తాము దేవర ఆత్మ చల్లికే నోడే డొక్సలో డొక్సూస్తున్నాము దేవుని వ్యక్తిత్వం చూస్తుంది దేవర వ్యక్తిత్వం నోడతా ఆయన మనస్సేంటో ఆతన మనస్ ఏవరోత గుణేంటో తెలుస్తుంది అయితే ఇక్కడ దేవుడు ఏం చేశాడు ఇల్లు దేవుడు ఏం ఆయన దగ్గర నిలబడి ఆ తన బలి నింతుకొని యెహోవా అనే నామాన్ని మొదలు అన్న నామేశాడు ప్రకటిస్తాను ప్రకటించు యహోవను మోస ఎదురగి హోగ్ ఆ ఇప్పుడు ఏమైతుంది యహోవా మోస ఎదురుగా పోతున్నట దేవుని చూసి ఎవరు బతకలేరు దేవుని నోడి యారు బతకలరు కానీ ఆదరే ఆ దేవున్ని చూపడానికి ఆ దేవరన్న తోసే ఈ డొక్స అనే దేవుడు యూస్ చేస్తా ఈ డొక్స అన్న తన మహిమ ఉపయోగస్తాయి ఈ నీళ్ళు ఎక్కడిది ఈ నీరు కారేనా

గుణగొట్టుకో అనుకో సరే ఓకే ఓకే అలాంటి దేవుని గుండె గుండెషప్పుడు విన్న ఆ యోహాను అంత దేవర హృదయ శబ్దవన్న కళదంత యోహానను మహిమలు మహిమల్ దేవుని చూసినప్పుడు దేవర చెప్తుంది పడిపోయినంతా శక్తి లేదు శక్తి ఇలా చూడడానికి ఆట్లే చల్స్ నిల్కొల్ల వ్యక్తి సత్వ్ హెద్దు బిహియా అది కాబోతు మహిమ ಶಕಿನ ಮಹಿಮ ಶಕಿನ ಮಹಿಮೆ ಮನತೋ ಉಂಟು ಕದುಲ್ತು ನ ನಮ್ಮ ಜೊತೆ ಇದ್ದು ಚಲಿಸುತ್ತಿರುವಂತ ಮಹಿಮೆ ಹಗಲು ಮೇಘಸ್ತಂಭ ರಾತ್ರಿ ಅಗ್ನಿಸ್ತಂಭಮ ಕದಲೆ ಮಹಿಮ ಹಗಲು ಮೇಘ ಸ್ತಂಭವಾಗಿ ರಾತ್ರಿ ಅಗ್ನಿಸ್ತಂಭವಾಗಿ ಚಲಿಸುವಂತ ಮಹಿಮೆ ಡೋಕ್ಸಾ ಡೋಕ್ಸಾ ದೇವುನಿ ಪೇರು ದೇವುನಿ ಗುಣಮು ದೇವು ವ್ಯಕ್ತಿತ್ವಮು ತೆಲುಪೆ ಮಹಿಮ ದೇವರ ಹೆಸರು ದೇವರ ಗುಣ ದೇವರ ವ್ಯಕ್ತಿತ್ವವನ್ನ ಅದು ತೋರಿಸುವಂತ ಮಹಿಮೆ ಅರ್ಥ ಆಗ್ತದೆ ನಿಮ್ಗೆ ಏನೋ ಕೊಂತ ಮಂದಿ ಕ್ಯಾಬೋಲ್ರಾಜಿ ಕೆಲ ಜನ ಏನ್ ಹೇಳತಾರೀ ಅಬ್ರಹ್ಮ್ ಕಥೆ ಹೇಳಿದ್ರೆ ಚೆನ್ನಾಗಿತ್ತು ಅಬ್ರಮ್ ಕಥೆ ಹೇಳಿದ್ರೆ ಚೆನ್ನಾಗಿತ್ತು చాలా శ్రేష్ట బాగా ఏం నిశాడు అది దేవరేన్ యహోవ చదవం యహోవను మోషయ ఎదుర హా మోష ఎదురు కనికరము దయగలిగిన దేవుడు దీర్ఘ శాంతను దీర్ఘ శాంతడు ప్రీతి నమ్మికయూ ఉళ్వను నమ్మదగిన వాడై ఉన్నాడు సవిరారు తలగల వరకు ఏమై ఉన్నాయి మళ్ళీ సార్ చదవండి యహోవా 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 కనికరవు అంత చెప్పండి యహోవా ఏమైనారు కనికరవు చెప్పండి హేడు కనికరవు దయయు ఉళ్ళ దేవరు దీర్ఘశాంతను ప్రీతియు నమ్మికేయు ఉళ్ళవను మళ్ళీ సారీ యహోవా అంత చెప్పండి గట్టిగా చెప్పండి యహోవా కనికరవు దయయు ఉళ్ళ దేవరు ಯ ಕನಿಕರ ಕನಿಕರ ದಯಾ ದಯಾ ಯ ದೇವರು ಏ ಹೋ ದೇವರು ನಮ್ಮ ದೇವರು ಕನಿಕರಂಗಳವಾಡು ಕನಿಕರ ಉಳ್ಳವರು ಏ ಗಲವಾಡು ದಯ ಉಳ್ಳವರು ಇಂಕೋಟಿ ದೀರ್ಘ ಶಾಂತನು ದರಿ ದೀರ್ಘ ಶಾಂತುಡು ಪ್ರೀತಿಯು ಪ್ರೇಮಗಳವಾಡು ನಂಬಿಕೆಯು ನಮ್ಮ ಬಗಿನ ಉಳ್ಳವರು ಐದು ವಿಷಯ ಜೆ ಐದು ವಿಷಯ ಹೇಳಿದ್ದಾರೆ ಅಲ್ಲಿ ಮೋಷೆ ಮಾಡಿಕಾಡು ಮೋಷೆನ್ ಹೇಳಿದ್ದಾರೆ ನೀ ಮಹಿಮನು ಜೂಸ್ತಾ ನಿನ್ನೆ ಮಹಿಮೆ ನೋಡ್ತೇನೆ ದೊಕ್ಷಾ డోక్సా కాబోదు చూసాడు కాబోద్ నోడ శిసాడు శక్తి నోడ్తా డొక్సా డొక్సా శక్తిని చూసా శక్తి నోడ కదిలిగా చూసినా వ్యక్తిత్వ చూస్తా ఈ వ్యక్తిత్వ నోడతా వ్యక్తిత్వం చూస్తా ఎలా వ్యక్తిత్వ నోడ్తాను గుణ శక్తి చూడడం శక్తి వ్యక్తిగా చూడడం

ఫస్ట్ మొద చెప్పండి చెప్పండి కనికర ఎల్ కణికరది దీర్ఘ దీర్ఘ శాంతి గట్టి చెప్పండి దీర్ఘ శాంతి దీర్ఘ శాంతి గట్టి చెప్పండి దీర్ఘ శాంతి

ఐదు మెయిన్ గా చూపిస్తున్నాడు ముఖ్యవా తోర్స్ ఐదు గుణాలు ఐదు గుణాలు మీ దేవుని గుణం ఏంటి నిమ్మ ఆ గుణ నిజనా సింహానికి ఏం పుడుతుంది సింహకి ఏను చెప్పండి సింహానికి ఏం పుడుతుంది సింహకి ఏను సింహం పిల్లని ఏమంటారు సింహ మరి ఏనంతే ಸಿಂಹ ಮರಿಗೆ ಏನಂತಾರೆ ಸಿಂಹದ ಮರಿಗೆ ಏನಂತಾರೆ ಬೆಕ್ಕು ಬೆಕ್ಕು ಜನ ಗಟ್ಟಿ ಹೇಳಿ ಸಿಂಹ ಮರಿಗೆ ಏಮ್ರೆ ಹಾಲ ಲಯ್ಯಾಲೂಯ್ಯ ಸಿಂಹಂ ಪಿಲ್ ಏಮಂಟರು ಸಿಂಹದ ಮರಿಗೆ ಏನಂತಾರೆ ನಾಯಿ ನಾಯಿ ಚಪ್ಪಂಡಿ ಹೇಳ್ರಿ ಸಿಂಹಂ ಪಿಲ್ ಏಮಂಟರು ಸಿಂಹದ ಮರಿಗೆ ಏನಂತಾರೆ ನಾಗಮ್ಮ ಏನಂತಾರೆ ಸಿಂಹ ಸಿಂಹ ಓಕೆ ಓಕೆ ಸಿಂಹನಾ నీ దేవుడు నిన్న దేవుడు కనికరం గల వాడే కనికరం ఉన్నవరా నీకేం పేరుంది నిన్నేన్ హెస్ ఇదే ఏంటి నీ పేరు ఏ నిన్న హు పక్కుల సేకరణ చెప్పు నీ పేరు కనికరము పక్క దగ్గర కైకోట్ కనికర కనికరా కనికరా శాంతి ప్రేమ ప్రీతి ప్రేమీ నంబికే నంబికే నీ పేరు ఇప్పుడు చెప్పండి పక్క నీ పేరు పక్క నేను హెసరు నంబర్ వన్ నంబర్ వన్ కనిగర ఇది నామకరణ ఇది నామకరణ మేమెల్లరికి నామకరణ మేమెల్లరికి నీ పేరేంటి హెసరేను పక్కలు చూసే కనికరము కనికర రెండవది ఎరడనేది దయే నయే దయే నయే ಇದು ತಿರ್ಗ ಶಾಂತಿ ನಿಜ ತಾಳ್ಕೋತೀರ ನಿಜ ಓಡ್ಸ್ಕೊಂಡ್ರ ಮೀರು ನಿಜವಾಗಿ ನೀವು ತಾಳ್ಕೊಳ್ತೀರಾ ನನ್ ಸಿಟ್ಟು ಬಂದ್ರೆ ನಾನ್ ನಂಗ್ ಸಿಟ್ಟು ಬಂದ್ರೆ ನನ್ ಮನುಷ್ಯರೇ ಇಲ್ಲ ಅವ್ರ ಆಕ್ಷನ್ ನೋಡಿದ್ರೆ ನಮಗ್ ಗೊತ್ತಾಗ್ತದೆ ಅವ್ರ ಆಕ್ಷನ್ ನೋಡಿದ್ರೆ ಗೊತ್ತಾಗ್ತದೆ ನಮಗೆ ಅವ್ರ ಆಕ್ಷನ್ ನೋಡಿದ್ರೆ ಸಾಮ್ಯ ಆಚೆ ತಾಕ್ಯಾಯೋ

ಅಮ್ಮನ ಅಪ್ಲೇನ ಇದ್ದೀನಿ ಅಪ್ಪನ ಹಾಗೆ ಇದ್ದೀವಿ ನೋಡಿ ನಿಮ್ಮ ಅಪ್ಪ ಹಾಗೆನಿ ಅಕ್ಕದ ಹೇಳಿ ನಿಮ್ಮ ಅಪ್ಪನ ಹಾಗೆನಿದ್ದೀರಿ ಎಲ್ಲವನು ಹೆಂಗಿದ್ದೀನಿ ಡೌಟ್ ಯಾರು ನಿಮ್ಮಪ್ಪ ಡೌಟ್ ಯಾರು ನಿಮ್ಮಪ್ಪ ಯಾರು ನಿಮ್ಮಪ್ಪ ನಿಮ್ಮಪ್ಪ ತಂದೆ ಯಾರು ದೇವಡ ದೇವರ ದಯ್ಯಮಾ ಏನ್ ದೇವ್ವನ ದೇವ್ ಬಿ ಇಡುತ್ತದೆ ನಿನ್ ಹೆಸರು ಕೋಪ ದೇವ್ ಬಿ ಹೆಸರು ಇಡುತ್ತದೆ ನಿನ್ನ ಹೆಸರು ಕೋಪ ಅಸೂಯ ಅಸೂಯೇ ದ್ವೇಷ ದ್ವೇಷ ಸೈತನ್ ಮುದ್ದು ಹೆಸರು ದ್ವೇಷ ಸೈತಾನ್ ದ್ವೇಷ సార్ కో ఎస్ సార్ యారు సైతన్ ఇచ్చి ముద్ది సైత కోట్ సట్ అరేవా సో ఈ రోజు దివసా నీ తండ్రి ఎలాగో నాడు నువ్వు అలాగ ఉండ నిర్వా ని తండ్రి ఎలాగో నాడు ఎలా నిమ్ తంది హెంగారో నువ్వు అలాగూడా నీన్ హాగి నీ తండ్రి నువ్వు ఒకటి నిన్న తేను ఒందే తండ్రి ఎలా అలాగే ఉండాలి తండ్రికి పేరేంటి తండ్రి హెసరేను నంబర్ వన్ నంబర్ వన్ తనికర నంబర్ టూ నంబర్ త్రీ నంబర్ ఫోర్ నంబర్ ఫైవ్ ఐదు గుణాలు

నీకు దయ చూపడం రాదు నెన దయ తోర్స్ల బరల్ కనికరం చూపడానికి రాదు కనికర తోర్స్ బరల్లా మనుషులను ఓడ్చడానికి రాదు నెన మనుష్య బరల్లా ప్రేమించడానికి రాదు ప్రేమస్లకి బరీ దేవుడు ఎవరు దేవ్ యారు దేవ్ మహిమ నీ తిరు గొప్ప కార్యాలు చేసిన దేవుడు ఎలాంటిసా నెనగోస్కర దొడ్డ 1 నంబర్ 1 ఈ రోజు నుండి కనికరం కలిగి ఉండండి ఈ దిన కనికరంగా ఇర్రి నంబర్ టూ టూ ఈ రోజు దయ చూపే వరకు ఉండండి ఈ దిన దయ తోర్స్ నంబర్ త్రీ నంబర్ త్రీ ఓర్చుకోండి తాడుకోండి దీర్ఘ తెలుసు దీర్ఘ శాంతి